Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
ప్రీతి బ్యూటీ పార్లర్. ఇది రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి చెందిన విషయం. రెండు నెలల క్రితం ప్రీతి బ్యూటీ పార్లర్ తెరవబడింది. కానీ అది అప్పటికే ఢిల్లీలో ఎన్నో బ్యూటీ పార్లర్లో ఒకటిగా పేరు తెచ్చుకుంది. పార్లర్ యజమాని శ్వేత తివారియర్ని అందరూ మేకప్ దేవత అని పిలవడం మొదలుపెట్టారు. నెమ్మదిగా పార్లర్ తలుపులు తెరుచుకున్నాయి. శ్వేత చూసేసరికి చామన ఛాయ రంగుతో ముఖం నిండా ఎన్నో పింపుల్స్తో ఒక అమ్మాయి వచ్చింది. రండి, లోపలికి రండి. మీ పేరేంటి? నా పేరు దిశ. మీ స్కిన్ పరిస్థితి ఏమీ బాలేదు. మీరేం బాధపడకండి. నేను మిమ్మల్ని ఎలా తయారు చేస్తానో చూడండి. మిమ్మల్ని ఎంతమంది అబ్బాయిలు రిజెక్ట్ చేశారో వాళ్ళందరూ కూడా మీ కాళ్ళ దగ్గరకు పడి మీ కాళ్ళ దగ్గరే పడి ఉంటారు. అందుకనే నేను మీ దగ్గరికి వచ్చాను. ఎంత డబ్బులైనా పర్లేదు, కానీ ప్లీజ్ నాకు ఈ మొహం నుండి విముక్తి కల్పించండి. అయిపోతుంది, అంతా అయిపోతుంది. కేవలం ఒక నెల ట్రీట్మెంట్ ఉంటుంది అంతే. నువ్వు రేపు సాయంత్రం ఐదు గంటలకు ఇక్కడికి వచ్చేసేయ్, సరేనా? హా, ఓకే మేడం, సరే. రోజు దిశ పార్లర్కి వెళ్తుంది. కళ్ళు మూసుకో దిశ. ఎప్పుడైతే కళ్ళు మూసుకుంటుందో అప్పుడు తన కళ్ళ మీద దోసకాయ ముక్కలు పెడుతుంది. ఆ తరువాత కుర్చీ పట్టుకొని ఒక గదిలోకి తీసుకెళ్తుంది. దిశ, నువ్వు కళ్ళు తెరవద్దు, లేకపోతే కళ్ళు మొత్తం మండుతాయి. దిశ నిశ్శబ్దంగా ఉంటుంది. శ్వేత ఫ్రిడ్జ్ తెరుస్తుంది. దాని లోపల నుండి ఒక జార్ తీసుకొని లిక్విడ్ లోపల ఒక మేకప్ బ్రష్ని ముంచి దిశ మొహానికి రాయడం మొదలు పెడుతుంది. కొన్ని క్షణాలు తరువాత దిశ మొహం మొత్తం రక్తంలాగా ఎర్రగా మారిపోతుంది. శ్వేత మొహంలో చిరునవ్వు కనిపిస్తుంది. ఇక అరగంట సేపు నువ్వు ఇలానే ఉండాలి. కావాలంటే నువ్వు నిద్రపోవచ్చు, కానీ కళ్ళు మాత్రం తెరవకూడదు. Okay ma'am. దిశ ఒకతే ఆ గదిలో అంతసేపు కళ్ళు మూసుకోవడంతో దిశకు నిద్ర వస్తుంది. చూసేసరికి తను ఒక చీకటి ప్రదేశంలో నిలబడి ఉంటుంది. తనకు దూరంగా ఎవరూ ఉండరు. అప్పుడే తనకి రెండు కళ్ళు ఎర్రగా కనిపిస్తాయి. అది వినగానే ఒక భయంకరమైన రూపంతో తన దగ్గరకు వస్తుంది. దిశ ఉన్నట్టుండి లేస్తుంది. ఇక శ్వేత అక్కడికి వస్తుంది. ఏమైంది, ఎందుకు అలా అరిచావు? తను ఏం జరిగిందో చెప్పాలనుకుంటుంది. తను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ చీకటి గదిలోకి నేను ఎలా వచ్చాను? సరే, ఇక అర్ధగంట అయిపోయింది, రా నీ మొహం కడుగుతాను. ఆ తరువాత తన మొహాన్ని అద్దంలో చూసుకుంటుంది. తనకు చాలా తేడా కనిపిస్తుంది. తన మొహం మీద చిరునవ్వు కనిపిస్తుంది. నీ చిరునవ్వు చెబుతుంది నువ్వు చాలా సంతోషంగా ఉన్నావని.
అవును మ్యామ్, ఇది మొదటి రోజు. ఇంకా నువ్వు ఇరవై తొమ్మిది రోజులు రావాల్సి ఉంటుంది. అస్సలు మిస్ చేయొద్దు. Okay ma'am, thank you, bye. ఆ రోజు నుండి చాలా రోజులు గడుస్తాయి. ఇక దిశ ఇక చివరి రోజు కూడా శ్వేత దిశకు అలాంటి మేకప్పే చేస్తుంది. ఎప్పుడైతే తనను అద్దం ముందుకు తీసుకెళ్తుందో అప్పుడు తన తెల్లని మొహంని చూసి దిశ చాలా సంతోషపడుతుంది. నిజంగానే నేను అనుకోలేదు నేను అంత అందంగా ఉంటానని. నిన్ను చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదిగో తీసుకో ఈ బ్రష్ బ్రాస్లెట్ని, దీనిని నువ్వు ఆశీర్వాదం అనుకో. Okay, thank you ma'am. ఎప్పుడైతే తను ఇంటికి వెళ్తుందో అప్పుడు తన మొహాన్ని చూసి తన అమ్మా నాన్నలు చాలా సంతోషిస్తారు. ఇంకేముంది, తనని చూడ్డానికి ఒక అబ్బాయి వస్తాడు. చూడగానే తన అందానికి ఫ్లాట్ అవుతాడు. ఇంకేముంది, దిశకు పెళ్ళి అవుతుంది. దిశ అత్తారింటికి వెళ్తుంది.
దిశ, నాకు ఈ ప్రపంచంలో నా చెల్లి మోహిని తప్ప ఎవరూ లేరు. నువ్వు తనని నా బెస్ట్ ఫ్రెండ్ అనుకో.
అలాగేనండి, ఇక ఇదే నా కుటుంబం. అప్పుడే తన దృష్టి అద్దం మీద పడుతుంది. అప్పుడు తనకి ఏ అమ్మాయి అయితే తన కలలోకి వస్తుందో అదే అమ్మాయి కనబడుతుంది. దిశకి అన్ని చోట్ల ఆ అమ్మాయి కనబడడం మొదలవుతుంది. తనకి ఏమనిపిస్తుందంటే తనతో పాటు తన దగ్గర ఎవరో ఉన్నారని. తను ఏదో విధంగా తన దృష్టి మళ్లించుకోవాలని చూస్తుంది. వదినా, నేను ఈరోజు నాకు అన్నయ్యకు ఇష్టమైన ఫేవరెట్ చికెన్ కర్రీ చేయాలనుకుంటున్నా. నువ్వు కొంచెం హెల్ప్ చేస్తావా ప్లీజ్? నీకు టైం పాస్ కూడా అవుతుంది. దిశ తనతో పాటు కిచెన్లోకి వెళ్తుంది. మోహినిని ఉల్లిపాయలు కట్ చేసే పని అప్పగిస్తుంది. ఆ తరువాత కడాయిని గ్యాస్ మీద పెడుతుంది. దిశ నెమ్మదిగా ఉల్లిపాయలు కట్ చేస్తుంటుంది. అప్పుడే ఆ అమ్మాయి తన ముందుకు వచ్చి నిలబడుతుంది. ఇక ఉన్నట్టుండి తన శరీరంలోకి వెళ్ళిపోతుంది. వదినా, are you okay? అప్పుడే దిశ ఉన్నట్టుండి తన వైపుకు చూస్తుంది. దిశ మొహం మీద విపరీతమైన కోపం కనబడుతుంది. తన కళ్ళు ఎర్రగా మెరిసిపోతాయి. దిశ తన దగ్గరకు వెళ్తుంది. తన మీద కత్తితో దాడి చేస్తుంది. మోహిని తన చేతిని పట్టుకొని అక్కడి నుంచి పారిపోతుంది. దిశ కత్తికి అంటిన రక్తాన్ని నాకడం మొదలు పెడుతుంది. తను వెంటనే వాళ్ళ అన్నయ్యకు కాల్ చేస్తుంది. అన్నయ్య, నువ్వు ఎక్కడున్నావు?
ఏమైంది చెల్లి? నువ్వెందుకు అంతలా భయపడుతున్నావు?
ఉన్నట్టుండి వదినకి ఏమైందో తెలీదు, నా మీద కత్తితో దాడి చేస్తుంది. నువ్వు తొందరగా ఇంటికి రా. తను వెంటనే ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. తను ఇంటికి చేరుకునేసరికి మోహిని బయట నిలబడి ఉంటుంది.
తను మోహినిని అక్కడే ఉండమని చెబుతాడు. తను లోపలికి వెళ్తాడు. దిశ కిచెన్ నుండి అప్పటికే వెళ్ళిపోయి ఉంటుంది. యష్మిత్, ఇక్కడికి రా,
దిశ, నీకేమైంది అసలు?
ఇప్పుడే చెప్తాను అంటూ తను ఎంతో వేగంగా తన దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. యష్మిత్ వెంటనే తలుపులు మూసేస్తాడు. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలు. ఇంటి వెనుక ఖాళీ మైదానంలో ఒక తాంత్రికుడు కూర్చొని ఉంటాడు. దిశ ఒక గుండ్రని సర్కిల్లో కూర్చొని ఉంటుంది.
ఎవరు నువ్వు? ఏం కావాలి ఈ అమ్మాయి నుండి నీకు? ఏం కావాలో చెప్పు.
నేను నీకు చెప్పను. అతను కొంచెం భస్మాన్ని దిశ మీదకు చల్లుతాడు.
ఎవరు నువ్వు? ఎందుకు ఈ అమ్మాయిని ఆవహించావు?
నా పేరు మేఘన. నేను మా ఊర్లో ఎంతో అందమైన అమ్మాయిని. ఇప్పుడు నా వయస్సు కేవలం పదిహేడు సంవత్సరాలు మాత్రమే. కానీ తాగుబోతైన నా తండ్రి నన్ను భారంగా భావించాడు. నన్ను ఎంతగానో కష్టపెట్టేవాడు. మా అమ్మను కూడా నా వై నా తరపున మాట్లాడనిచ్చేవాడు కాదు. ఒకరోజు శ్వేత మా ఇంటికి వచ్చింది. మీ అమ్మాయిని ఎందుకు ఈ ఊర్లో పెట్టుకున్నారు?
అయితే ఏం చేయాలి? విదేశాలకు పంపించాలా ఇప్పుడు?
నేను తనని పార్లర్లో పెట్టుకుంటాను. తనకు నేర్పిస్తాను. నా తండ్రి నన్ను శ్వేతకు అప్పగించాడు. శ్వేత నన్ను పట్టణానికి తీసుకెళ్ళింది. తన పార్లర్లో పెట్టుకుంది. నేను నిద్రపోయిన తరువాత తను నా పక్కన కూర్చొని చేతబడి మంత్రాలు చదువుతూ ఉంది. తను ఉన్నట్టుండి నా మీద దాడి చేసింది. నా రక్తాన్ని తీసి ఒక పెద్ద పాత్రలో నింపింది. తను అందంగా లేని ప్రతి అమ్మాయికి నా రక్తాన్ని లేపనంగా రాస్తుంది. తను నా రక్తంలో ఎలాంటి భస్మాన్ని కలిపిందో తెలుసా? అది ఎప్పటికీ పాడవ్వదు. అప్పుడే నాకు అర్థమైంది తను చేతబడి సహాయంతో నా అందాన్ని అందరికీ పంచుతుంది అని. ఏ అమ్మాయి మీద నా రక్తాన్ని రాసిందో ఆ అమ్మాయిని నేను ఏమైనా చెయ్యగలను. అందుకే తను ప్రతి అమ్మాయి చేతికి రుద్రాక్షను ఇస్తుంది. అందుకే నేను ఆ అమ్మాయిల దగ్గరకు వెళ్ళలేకపోయాను.
నీకు చాలా అన్యాయం జరిగింది. నీకు నీ విముక్తి కల్పిస్తాను. చెప్పు, నీ శవం ఎక్కడుంది?
నేను చెప్పను. ఈ అమ్మాయి చావాల్సిందే. ఆ మాట విన్న తాంత్రికుడు దిశ తలపై చెయ్యి పెడతాడు. ఆ తరువాత కొన్ని మంత్రాలు చదువుతాడు. ఆ తరువాత యష్మిత్తో ఇలా అంటాడు. తన శవం పార్లర్ వెనుక మొక్క కింద పాతి పెట్టబడి ఉంది. దానిని నువ్వు బయటకు తీసి కాల్చేయి. తనకు విముక్తి కలుగుతుంది. లేదు లేదు, నువ్వు అలా ఏం చెయ్యకూడదు యష్మిత్. ఆ మాటలు విన్న యష్మిత్ పరిగెత్తాడు. తను పార్లర్కి చేరుకుంటాడు. అక్కడ తనకి ఒక తులసి మొక్క కనబడుతుంది. తను దాన్ని తీసి పక్కన పెట్టి తవ్వుతాడు. ఇక్కడ దిశ ఆ సర్కిల్లో నుండి బయట రావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ రాలేకపోతుంది.
తాంత్రిక్, నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవ్ అని మేఘన ఆత్మ దిశను వదిలి వెళ్ళిపోతుంది. మీరు ఎవరు బాబు? నేను ఇక్కడ ఏం చేస్తున్నాను? అప్పుడే తాంత్రికుడు దిశకు మొత్తం అంతా చెబుతాడు. తను యష్మిత్ని ఆపడానికి ఏమైనా చేస్తుంది. తన ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. లేదు, నేను యష్మిత్కి ఏం కానివ్వను. ఎవరది? తను చూసేసరికి మేఘన ఆత్మ భయంకరమైన రూపంలో యష్మిత్ ముందుకు వస్తుంది. ఆ తరువాత యష్మిత్ని నేల మీదకు తోసేస్తుంది. తన మీద కూర్చొని గొంతు పట్టుకుంటుంది. మరుక్షణమే దిశ అక్కడికి చేరుకుంటుంది. యష్మిత్ దిశ నువ్విక్కడేం చేస్తున్నావు? వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు మేఘన దిశ వైపు చూస్తుంది. దిశ భయపడుతుంది. కానీ భయాన్ని కంట్రోల్ చేసుకుంటుంది. శవం వైపు వెళ్తుంది. గడ్డిని శవం మీద వేస్తుంది. ఇంతలో మేఘన ఆత్మ యష్మిత్ మీద నుండి దిశ వైపుకు వెళ్తుంది. ఇంతలో దిశ అగ్గిపెట్టి తీసుకొని వెలిగిస్తూ ఉంటుంది. మేఘన ఆత్మ కొద్ది దూరంలో ఉండగానే దిశ అగ్గిపుల్లను వెలిగించి శవం మీదకు వేసేస్తుంది. గట్టి గట్టిగా అరుస్తూ మేఘన ఆత్మ అంతమైపోతుంది.